హలో అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో టమాటో రసాన్ని టేస్టీగా అండ్ త్వరగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వెదర్లో చిన్న చేంజ్ రాగానే చిన్న గ్యాప్ కూడా ఇవ్వకుండా జలుబులు దగ్గులు వచ్చేస్తాయి కదా, అలాంటి టైంలో ఈ టమాటో మిరియాల రసం చేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉండటమే కాదు, వెంటనే మనకు రిలీఫ్ కూడా వస్తుంది.
ఇలా నేను చెప్పిన తీరులో చేసి చూడండి, గ్లాసులో పోసుకొని తాగేంత రుచిగా ఉంటుంది. tomato rasam పెట్టిన రోజున 4-5 ముద్దలు ఇంకా తృప్తిగా తినేంత బాగుంటుంది.
రోజు తిన్నా అస్సలు బోరు కొట్టదు. అయితే లేట్ చేయకుండా ఈ ఘాటైన టమాటో మిరియాల చారుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక పావు కిలో వరకు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి పైన ఉండ ఇలా తొడిమెని తీసేసి
ఇలా ఒక కడాయిలో పెట్టుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని కూడా శుభ్రంగా కడిగి ఈ టమాటాలో పెట్టుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా తీసుకోవాలి. ఒక ఉల్లిపాయలో సగం ఉల్లిపాయని ఇలా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇక్కడ ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరైనా వాడుకోవచ్చు. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మిరియాలు, కారానికి సరిపడా 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయను కూడా ఇలా విడదీసి వేసుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఉడకబెట్టి చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి rasam పెట్టుకుంటే ఇంకా ఏ rasam జోలికి పోరండి, ప్రతిసారి ఇదే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలను స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, టమాటాలని చక్కగా ఉడికాయి కదా. ఇలా మరో 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ లోపు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో రోటి పచ్చళ్ళు, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్, స్నాక్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. చూడండి, చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. టమాటాలు అనేది ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. వీటిని పక్కకు దించేసి ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా మిక్సీ మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే 2 వెల్లుల్లిపాయ రెబ్బలు దంచుకొని వేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతిపొడి వేసుకోవాలి. మెంతిపొడి వేసుకోవడం వల్ల ఈ tomato rasam అనేది చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి తాలింపులోనే. ఇలా తాలింపులో వేసుకోవడం వల్ల పసుపు అనేది చక్కగా కలుస్తుంది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాల ప్యూరీని కూడా వేసుకోవాలి.
ఇలా టమాటో ప్యూరీ మొత్తం వేసుకొని అందులో మీ పులుపుకు సరిపడా నీళ్ళు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు
టమాటా రసాన్ని కొద్దిగా టేస్ట్ చేసి మన టేస్ట్కి తగినట్టుగా ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. పులుపు కొద్దిగా ఎక్కువైతే కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని tomato rasam అనేది ఇలా ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదు. ఇలా టమాటో రసంపై నురగ వచ్చేంత వరకు మాత్రమే మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం ఇలా మరిగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి tomato rasam ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. ఈ ఘాటైన పుల్లని కమ్మని టమాటో మిరియాల చారుని తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ టమాటో రసాన్ని టేస్ట్ చేస్తే ప్రతిసారి ఇదే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్లుగా చేసి చూడండి, బెస్ట్ టమాటో రసాన్ని ఎంజాయ్ చేస్తారు. అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ సెక్షన్లో సజెషన్ చేయండి. ఇది వేడివేడి రైస్లోకి వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయండి, చూడండి. చూసి నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.